రాజకీయాల్లో మ్యానిపులేషన్ తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఇన్ఫ్లుయెన్స్ చేయగలగటం. ఇన్నాళ్ళు కూడా కేంద్రానికి తన ఎంపీల సపోర్ట్ని ఇస్తూ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అనేక పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని నమ్ముతున్న చంద్రబాబు నాయుడు కూటమి ఖచ్చితంగా బీజేపీతో ఉండాల్సిందే అని పట్టుబట్టి మరి కూటమి విషయంలో సీట్లు తగ్గినా ఇంకొకటి తగ్గినా ఇంకొకటి తగ్గినా తన ఆత్మాభిమానాన్ని కొంతమేరకు కట్ చేసుకుని మరి కూటమి విషయంలో మోడీ విషయంలో వెనకడుగు వేయటం, అన్నామలై లాంటి వాళ్ళకి తమిళనాడు వెళ్ళి మరి లోకేష్ ప్రచారం చేసే పరిస్థితులు వచ్చాయంటే ఈరోజు డెఫినెట్లీ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటి ఒక అస్త్రాన్ని ఎన్నికల టైంలో తన చేతిలో పెట్టుకోవాలనే ఉద్దేశంతోనే చేశారనేది. ఈ ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ బీజేపీ మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేయగలదని దేశం అంతా నమ్ముతుంది. సో ఈ పరిస్థితుల్లో బీజేపీ కనుక తమతో మిత్రపక్షంగా ఉంటే, తాము ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ ఉంటే ఖచ్చితానికి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనేది. ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏం చేస్తారు? ఏపీలో ఉన్నటువంటి డీజీపీని కావచ్చు, ఏపీకి సంబంధించినటువంటి సిఎస్ని కావచ్చు మార్చేటువంటి హక్కు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకే ఉంటుంది ఈ టైంలో. సో ఏపీలో జగన్మోహన్ రెడ్డి స్వయంగా తన కోసం, తన ఎన్నికల కోసం ఎస్పెషల్లీ నియమించుకున్న డీజీపీని కావచ్చు, సిఎస్ని కావచ్చు నియమించుకున్నారు అనే ఆరోపణలు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళని తొలగించడానికి ఉన్నటువంటి హక్కులు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంటాయి. కాబట్టి election commission of India BJP చెప్పినట్టు ఇన్ఫ్లుయెన్స్ అవుతుందనే నమ్మకంతోనే చంద్రబాబు ఇవన్నీ చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఏపీ డీజీపీ మార్పు త్వరలోనే ఉండబోతోందని ఈరోజు ఏప్రిల్ 11, 12, ఏప్రిల్ 13 అంటే రేపే ఈ AB వెంకటేశ్వరరావు యొక్క సస్పెన్షన్ మీద విచారణ ఉంది. అది గనక డెఫినెట్లీ ఆయనకు అనుకూలంగా అంటే సస్పెన్షన్ ఎత్తేసేలాగా ఉంటే వెంటనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏపీలో డీజీపీ మార్పు కోసం సిఫార్సు చేయండి మీరు కొన్ని పేర్లు అంటే ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం ఈ సీనియారిటీ లెక్క ప్రకారం ఆయన పేరు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత తిరుమలరావు పేరు ఉంది, ఇట్లా ఇంకొంతమంది పేర్లు ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళలో సీనియారిటీలో ఉన్నటువంటి డీజీపీ మాజీగా ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా పనిచేసిన AB వెంకటేశ్వరరావుని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆయన్ని గనక ఎంచుకుంటే డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీకి ఆయన ఒకప్పుడు అనుకూలంగా పనిచేశారనేటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో వైసీపీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. సో ఎట్లా రాజకీయం నడుస్తుందని తెలియదు. కానీ ఏపీ డీజీపీగా AB వెంకటేశ్వరరావు రావడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. సో ఏపీ డీజీపీ మార్పు ఉన్నా లేకపోయినా జనాల యొక్క ఓటు ఎటువైపు ఉంది, జనం ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు అనేది క్లియర్ కట్గా మీరు కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. ఏపీ ప్రజల యొక్క ఓటు ఎవరికి ఉందనేది సర్వే సంస్థలు ఈ కామెంట్లు చూస్తాయి, యూట్యూబ్లో ఉన్న అనేక ఛానల్స్ కామెంట్లు చూస్తాయి, అట్లాగే ఈ కామెంట్స్ కూడా చూస్తాయి. చూసినప్పుడు ఓకే ప్రజలు నాడి ఇటువైపు ఉందన్నమాట అనుకుని వాళ్ళకి అనుకూలంగా సర్వేలు బయటికి పంపిస్తాయి. కాబట్టి కింద ఒక 200 కామెంట్లు ఉంటే 150లో మీ ఫేవరెట్ రాజకీయ నాయకుడు లేదా మీ సపోర్ట్ చేసే రాజకీయ నాయకుడు లేదా మీరు నోటాకు ఓటేయాలంటే ఓట్ ఫర్ నోటా అని కామెంట్ చేయండి. బట్ కామెంట్ మాత్రం కంపల్సరీ చేసే వెళ్ళండి, సర్వే సంస్థలకి ఇదే ఆధారం కాబట్టి.